ఫ్రెండ్స్, ఈరోజు మనం సెనగపిండి చెట్నీ చేసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, అల్లం, శనగపిండి, పసుపు, 2 నిమ్మకాయ బద్దలు, పోపు దినుసులు, సాల్టు, 2 కరివేపాకు రబ్బలు. మనం ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. ఆ బాండీలో కొద్దిగా ఆయిల్ వీటెక్కాలి. ఆయిల్ వీటెక్కే లోపల అల్లము, పచ్చిమిరపకాయలు మనం కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు వేసుకుని మ్యాష్ చేసుకోవాలి. అవి కచ్చాపచ్చాగా చేసుకోవాలి. అవి అయిపోయిన తర్వాత, కచ్చాపచ్చాగా అయిపోయిన తర్వాత మనం అవి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో అది పచ్చివాసన పోయేదాకా వేగాలి. వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అవుతుంది. ఈ లోపల మనం శనగపిండి, పసుపు, శనగపిండి కలుపుకుందాం. కొద్ది శనగపిండి పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని లిక్విడ్లా కలపాలి. లిక్విడ్గా కలిపిన తర్వాత గ్యాస్ మీద వాటర్ పెట్టాం కదా, వాటర్ బాయిల్ అవుతుంది. వెంటనే మనం మళ్ళీ ఈ లిక్విడ్ తీసుకెళ్ళి అందులో పోసుకుని తిప్పుతూ ఉండాలి. అడుగు పెట్టకూడదు. తిప్పుతూ ఉంటుంది, దగ్గర పడుతూ ఉంటుంది. మనం తిప్పుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది. అవి 2 నిమిషాలు ఉంచుకుంటే అది అయిపోయినట్టే. అప్పుడు స్టవ్ కట్టేసి మనం నిమ్మకాయ పిండుకుంటే వేడి వేడి శనగపిండి చెట్నీ రెడీ. ఇది ఇడ్లీలోకి కానీ అట్లలో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.